నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురుగారు, జూలై మాసం ఆషాఢ మాసం మీనరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఏలినాటి శనిలో ఉన్నారు. సో మరి అనుకూలంగా ఉంటుందా, ప్రతికూలంగా ఉంటుందా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఈశ్వరానుగ్రహకటాక్షసిత్యర్థం. మీనరాశి వారికి జూలై నెలలో అనగా పూర్వాభాద్ర 4వ పాదము, అదేవిధంగా ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి నక్షత్ర 4 పాదాల వారు కూడా మీనరాశిలోకి ఇచ్చేస్తారు. బేసిక్గా చెప్పుకోవాలంటే మీనరాశి వారి లక్షణం ఎలా ఉంటుంది అంటే తను అనుకున్నదే పై చేయిగా ఉంటుంది తప్ప కాంప్రమైజ్ అవ్వడం అనేటువంటిది జరగదు. రెండోది, వారు ఏ విధంగా ఎటు వెళ్ళాలో అటు వెళ్ళడానికే నిర్ణయించుకుంటారు తప్ప అటు వెళ్ళొద్దు, నువ్వు చెయ్యొద్దు అన్న పనిని వీళ్ళు కావాలని చేస్తూ ఉంటారు. మీనరాశి వారికి టార్గెట్లు అనేటువంటి రోజు మారతాయి. మామూలుగా మనమైతే ఒక గోల్ అనేటివి పెట్టుకుంటాం. ఈ వీళ్ళకి గోల్స్ ప్రతి నెలకి ఒకటి, వారానికి ఒకటి, రోజుకు ఒకటి, అంటే చిన్న చిన్న అచీవ్మెంట్లు చేసుకుంటూ వెళ్ళేటువంటి అవకాశం మీనరాశి వారికి సుధాగానే ఉంటుంది. మీనరాశి వారి శరీరం తలతలలాడుతూ సౌందర్యవంతమైనటువంటి ముఖోచ్చస్సుతో నడుస్తూ ఉంటారు వీళ్ళు. మీనరాశి వారి యొక్క ఆలోచన విధానం కూడా విభిన్నంగా ఉంటుంది. ఈ విధంగా మీనరాశి వారు ఏమిటంటే తను అనుకుంటున్నటువంటిది కానీ తను చెయ్యాలనుకుంటున్నది కానీ ఎదుటి వారికి ఎక్స్ప్రెస్ చేయరండి, చేయకుండా నడుస్తూ ఉంటుంది. మీనరాశిలో ఉన్నటువంటి ఇంకొక లాభం ఏమిటంటే తినతో పాటుగా పక్కవాడికి కూడా తను తీసుకువెళ్ళి దారి చూపించేటువంటి అవకాశం ఎక్కువ కనబడుతూ ఉంటుంది. వేరే నమ్మి మనం గుడ్డిగా ఫాలో అయిపోవచ్చు. ఇక జూలై నెలలో మీనరాశి వారి ఫలితాలకు వస్తే ఆనందకేలి వివాహితాలతో అన్నిట్లోనూ కూడా వీళ్ళు ప్రాధాన్యత పంచుకుంటారు. ఏ ఫంక్షన్లో అయినా సరే వీళ్ళకి పెద్దపీట వేయడం అనేటువంటిది ఈ నెలలో జరుగుతుంది. అంతేకాకుండా రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వారి మాట తగ్గుతుంది, అంటే వాల్యూ అనేటువంటిది కొంచెం కింద పడేటువంటి అవకాశం నడుస్తూ ఉంటుంది. అందులోనూ రవి 16వ తారీఖు వరకు కూడా వీళ్ళకి అష్టమంలో చూడడం వల్ల ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఇక శనీశ్వరుడు గురుస్థానము రెండూ కూడా ఇబ్బందిదాయకాలు పెట్టడం వల్ల ఆ సందర్భంలో మనం అనకూడని మాట మన నోట నుంచి తెలియకుండా బయటకు వచ్చి నీలాపనిందులు పడేటువంటి అవకాశమే ఏర్పడుతూ ఉంటుంది. విద్యార్థులకి మంచి ఫలితమే చూపిస్తూ ఉంటుంది, జ్ఞాపకశక్తి పెరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా విద్యార్థులు తమ అనుకున్నటువంటి కార్యక్రమాలన్నింటిలోనూ కూడా మంచిగా పాల్గొని వారి యొక్క ఉత్తీర్ణత కూడా పెంచుకుంటారు. అంటే జ్ఞాపక శక్తిని పెంచుకునేటువంటి అవకాశం ఈ నెలలో కనబడుతూ ఉంటుంది. ఇక గర్భిణీ స్త్రీల విషయానికి వస్తే సత్సంతానం, ఆడ శిశువును కనేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఎవరైతే సంతానం కొరకు చూస్తున్నారో వారికి సంతానం కలిగేటువంటి అవకాశం చాలా తక్కువగా కనబడుతుంది. ఇక వివాహం కోసం పరితపించేటువంటి వారు ఈ నెలలో అంత వెసులుబాటుగా కనిపించదు. కొంచెం ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే నమ్మి మోసపోయేటువంటి సంబంధాలే వస్తాయి.
సంబంధాలు అనుకున్నా కూడా లైక్ కుదిరితే అంటారు, ఏదన్నా పెళ్ళి కాకపోయినా కూడా
సంబంధాలు కుదిరితే కానీ మోసపూరితమైనటువంటి సంబంధాలు వీళ్ళకి వస్తాయి. అంటే ఏంటంటే 3 ఎకరాల పొలం ఉంది, 15 బిల్డింగ్లు ఉన్నాయి, ఈ విధంగా చెప్తూ ఉంటారు. 2 బిల్డింగ్లు ఉన్నాయి, ఒక కార్లు ఉన్నాయి చెప్తారు. ఇందుకే అక్కడ చూస్తే ఏమి ఉండదు. దీనివల్ల గుడ్డిగా నమ్మి మనం దిగిపోవడం అనేటువంటిది ఆడపిల్లల వివాహ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. వివాహం చూసుకోవాలి అనుకుంటే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఖచ్చితంగా చేసుకోవాలి. ఇక వ్యవసాయ రంగంలో ఉన్న వారికి కొంచెం ఊరట తక్కువగా ఉంటుంది, అనుకున్నంత ఫలితం ఉండదు. ఎవరైతే బిజినెస్ల్లో స్టాక్ మార్కెట్లో పెడుతుంటారో వారికి కొంచెం లాభదాయకం కనబడుతుంది. అంతేకాకుండా కొత్తగా వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్నటువంటి వారు అంత యోగదాయకంగా ఈ నెల లేదు. వచ్చే నెల యోగదాయకంగా ఉంటుంది. ఈ నెలంతా కూడా అంతంత వరకే మీరు ఆర్థికం డబ్బులు సంపాదించుకోవడం, కూడబెట్టుకోవడం, దానికి కావాల్సిన ప్లానింగ్ల వరకే చేయండి.
ఏలినాటి శని ఇంపాక్ట్ అనేది ఎంతవరకు చూపిస్తుంది అంటారు ప్రభావం వీళ్ళ మీద?
వచ్చేటువంటి నవంబర్ వరకు కూడా అలాగే ఉంటుందండి. వేరేంటంటే ఇవ్వడానికి తీసుకోవడానికి రెండింటికి పనికిరారు. కాబట్టి నేనేం చెప్తానంటే వ్యాపారానికి ఏం కావాలి, మెటీరియల్స్ ఎంత మనం ఎక్కడ పెట్టుకోవాలి, దానికి పర్మిషన్స్ ఏం కావాలి, ఇలా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకొని ఈ నెలంతా కూడా మీనరాశి వారు. ఇక తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆర్థిక సంబంధమైనటువంటి ధనలాభం లభిస్తుంది, మంచి అవకాశాలు కనబడుతున్నాయి. మీనరాశి వారు చెప్పుకోదగ్గ సూచన ఏమిటంటే అగ్నికి కొంచెం దూరంగా ఉండాలి. ఎందుకంటే ఈ నెలలో కొన్ని ప్రమాదాలు, అగ్నికి సంబంధించినటువంటి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అంటే స్కిన్ మీద కాలడము, చెయ్యి కాలిపోవడము, యాదృచ్ఛికంలో ఏదో ఆలోచిస్తూ వారు ప్రమాదానికి గురి అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అంతేకాకుండా ఎవరైతే విదేశాలు వెళ్దాం అనుకుంటున్నారో వారికి మంచి ఫలితం లభిస్తూ ఉంటుంది. విదేశాలకి శ్రీకారం చుట్టుకోండి, దాంట్లో ఏ విధమైనటువంటి తప్పిదము ఉండదు.
ఇక భూమికి సంబంధించిన విషయాల్లో ఏదన్నా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందా?
భూమి అనేటువంటిది ఈ నెలలో మీనరాశి వారికి కలిసి రాదు. కావున ఎంత మీరు జాగ్రత్త తీసుకున్నా కూడా గోతులో పడినట్టే. కాబట్టి ఈ నెలలో ఎటువంటి భూ సంబంధితమైన వ్యవస్థలు చేపట్టకండి. ఇక ఆకస్మికంగా ఇంతకుముందు ఎప్పుడో ఎక్కడో పెట్టి మర్చిపోయినటువంటి వస్తువులు ఉంటాయి చూశారు, అవి కనబడతాయి. మనం కొన్ని కొన్ని సందర్భంలో కొన్ని వస్తువులు మన కళ్ళ ముందే ఉన్నా కనబడవు. అవి ఈ నెలలో ఖచ్చితంగా దొరికేటువంటి అవకాశం, ఇది ఎప్పుడో మర్చిపోయాను కదా, బాగానే దొరికింది, ఇది నా కష్టార్జితం అని తనలో తాను ఆనందపడేటువంటి అవకాశం నడుస్తూ ఉంటుంది. ఇక ఎవరైతే ప్రమోషన్ల గురించి కానీ లేదా ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నవారికి ఉన్నతంగా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం 98% కనబడుతుంది. అంటే దారులన్నీ కూడా తెరుచుకుంటాయి,
ఆల్రెడీ చేతిలో ఉద్యోగం ఉన్న వాళ్ళు వేరే ఆఫర్ వస్తే కనుక మారాలా వద్దని ఆలోచిస్తూ ఉంటారు కదా.
ప్రమోషన్ వస్తుంది. ఖచ్చితంగా మారండి, ఇది గోల్డెన్ ఛాన్స్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మారడం వల్ల కొత్త పరిచయంతో మీరు మళ్ళీ వేరే స్థాయికి వెళ్ళేటువంటి అధికారం ఖచ్చితంగా ఈ నెలలో కనబడుతుంది. మీరు ఎక్కడైతే మారతారో అక్కడ మీకు అనుకూలమైనటువంటి వారు మిమ్మల్ని ఎదుర్కొనేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఇక మీనరాశి వారు వచ్చేసరికి నిత్యము కూడా శివారాధన చాలా మంచిది. అంతేకాకుండా ఈ మీనరాశిలో ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఖచ్చితంగా ఉదయాన్నే కొబ్బరి నూనెతో దీపారాధన చేసి శివాలయ దర్శనం చేయడం వల్ల మంచి ఫలితాలు అందిపుచ్చుకుంటుంటారు. మీనరాశిలో వారికి ఈ నెలలో జరిగేటువంటి ఒక విషయం ఏమిటంటే కొత్త పరిచయం ఏర్పడము అనేటువంటి జరిగి దానివల్ల ఆనంద కార్యక్రమాల్లో ఎక్కువగా పాలు పంచుకునేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది.
ఇక వీళ్ళు నిత్యం ఏదన్నా పనులు ప్రారంభించినప్పుడు కాస్త మనకు అనుకూలంగా జరగాలంటే ఏదన్నా మంత్రం చదువుకుంటే బాగుంటుందంటారు నిత్యం ఏదన్నా వీళ్ళే?
మీనరాశి వారు ఈ నెలంతా కూడాను క్లీం గం గణపతయే నమః అని చెప్పుకుని ఆ తదనంతరం పరమశివుడు ఆరాధన, కొబ్బరి నూనెతో దీపారాధన చేసుకుని ఈశ్వరారాధన చేయడం వల్ల మంచి ఫలితాలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి.
ఓవరాల్గా జూలై మాసంలో మీనరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండిపోతుంది, ఎలాంటి పరిహారాలు పాటించాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురు.
ఈశ్వరార్పణమస్తు.